ఉల్లిగడ్డ ఎన్ని మినరల్స్ కలిగి ఉందో మనం ఇప్పటికే చదువుకున్నాం. మార్కెట్లో రెండు రకాల ఉల్లిగడ్డలు దొరుకుతాయి. ఒకటి తెల్ల రంగులో ఉంటే మరొకటి కొంచెం మెరూన్ లాగా ఎరుపు రంగులో ఉంటుంది. రెండు మంచివే, రెండు మినరల్స్ కలిగినవే. రెండింటి మధ్య తేడా ఏంటో మనం తర్వాత తెలుసుకుందాం. కానీ ఎర్ర ఉల్లిగడ్డల వలన ఒక అద్భుతమైన లాభం ఉందని కనుగొన్నారు కెనడాకి చెందిన గల్ఫ్ యూనివర్సిటీ వారు. ఆ పరిశోధకుల బృందంలో ఒక భారతీయుడు కూడా ఉండడం విశేషం. ఇక ఎర్ర ఉల్లిగడ్డ వలన దొరికే అద్భుతమైన లాభం ఏమిటంటే ఇది క్యాన్సర్ని ట్రీట్ చేస్తుందట. మొదటి దశలోనే క్యాన్సర్ చాలా చిన్నగా ఉన్నప్పుడే గుర్తించి ఎర్ర ఉల్లిగడ్డ తీసుకుంటే అది పెరగకుండా అడ్డుకోవచ్చంట. మొదటి నుండి తినే అలవాటు ఉంటే క్యాన్సర్ రాకుండా అడ్డుకోవచ్చు కూడా. రొమ్ము క్యాన్సర్, కొలాన్ క్యాన్సర్ పై ఎర్ర ఉల్లిగడ్డ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎర్ర ఉల్లిగడ్డలో క్వెర్సెటిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదో రకం ఫ్లవనాయిడ్. దీంతో పాటు యాంథోక్యానిక్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీటిని క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం ఉపయోగిస్తారు. ఈ రెండు ఎలిమెంట్స్ క్యాన్సర్ సెల్స్ ని చంపుతాయి. ఇంకో మాటలో చెప్పాలంటే క్యాన్సర్ సెల్స్ ఇవి శరీరంలో ఉండగా సునాయాసంగా పెరగలేవు. క్యాన్సర్ సెల్స్ జీవనాన్ని కష్టతరం చేస్తాయి ఈ ఫ్లవనాయిడ్స్. పరిశోధకులు ఈ రీసెర్చ్ కోసం 5 రకాల ఉల్లిగడ్డలను న్యాచురల్ కండిషన్లో పెంచారు. క్యాన్సర్ సెల్స్ మీద వాటి ప్రభావాన్ని పరీక్షించారు. అందులో ఎర్ర ఉల్లిగడ్డల ప్రభావం వారికి ఆశ్చర్యకరంగా అనిపించింది. ఎర్ర ఉల్లిగడ్డలో ఉండే క్వెర్సిటిన్ క్యాన్సర్ సెల్స్ ని సునాయాసంగా చంపుతుంది. అందుకే వారు ఓ ప్లాన్ వేశారు. ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఎర్ర ఉల్లిగడ్డల నుంచి క్వెర్సిటిన్ ని బయటకు తీసి వాటిని ఇంజెక్షన్స్ రూపంలో క్యాన్సర్ పేషెంట్స్ కి ఇవ్వాలని భావిస్తున్నారు పరిశోధకులు. ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ మందులు వచ్చేలోపు సలాడ్స్ రూపంలో పచ్చిగా ఎర్ర ఉల్లిగడ్డలను తినమంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల వెంటనే మా వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. Thanks for watching.